స్వామీజీలు, ధర్మాచార్యులు, పీఠాధిపతులు వేదిక మీదకి ఆసీనులు కాబోతున్నారు. కాబట్టి అందరూ కూడా మన మన స్థానాల్లో ఉన్నాము. స్వామీజీలు ఉపస్థితులు అవుతున్న సమయంలో జయఘోష చేస్తూ వారిని ఆహ్వానిద్దాం. జై బోలో సర్వ సంతనికి.
ఎకరాలు పూర్తిగా అన్యాక్రాంతమైనప్పటికీ అందులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఆ రోజు హైకోర్టు 859 దేవాలయాలకు సంబంధించినటువంటి 859 ఎకరాల యొక్క భూమి అన్యాక్రాంతమైంది, స్వాధీనం చేసుకోండి అనేటువంటి తీర్పునిచ్చినప్పటికీ కూడా ఈ రోజు కూడా స్వాధీనం చేయబడిందా? శ్రీశైలానికి సంబంధించినటువంటి 800కు పైగా ఉన్నటువంటి అబ్జెక్షన్లన్నింటి మీద 40 సంవత్సరాల్లో ఈ రోజు వరకు కూడా ఈ చట్టం ద్వారా పరిష్కారం ఏదైనా చూపించగలిగారా? కనుకనే ఈ చట్టం అనేటువంటిది హిందూ సమాజానికి సంబంధించినటువంటి దేవాలయాల యొక్క వ్యవస్థను సక్రమంగా నిర్వహించడం అనేటువంటిది సాధ్యము కానిటువంటి విషయము. కేవలము రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకునేటువంటి విధంగా దేవాలయాల యొక్క ఆస్తుల్ని వినియోగించుకుంటున్నారు అనేటువంటి సత్యాన్ని మనం అందరం కూడా గుర్తించాము. కనుకనే అశేషమైనటువంటి ప్రజానీకం.